ఒక విచిత్రమైన ఘటన బీహార్లోని ముజఫర్పూర్లో జరిగింది. ఒకవైపు పోలీసులు హంతకుల కోసం వెతుకుతుండగానే ఓ మహిళ పోలీస్ స్టేషన్కు వచ్చి సంచలన విషయం చెప్పింది. ఆమెను పట్టుకుని విచారణ చేయగా సంచలన క్రైమ్ ప్రేమ కామకహాని బయటకొచ్చింది. ఇరవై ఎనిమిదేళ్ల వాహిని కర్జా పోలీస్ స్టేషన్ పరిధిలో కలిపూరు గ్రామంలో తన ముగ్గురు పిల్లలతో కలిసి ఉంటోంది. ఈమె భర్త ముంబైలో లేబర్ పని చేసుకుంటూ కుటుంబాన్ని పోషించుకుంటున్నాడు. వాహినికి పెళ్ళై పదేళ్లవుతుంది. అయితే గత రెండేళ్లుగా పిల్లలను స్కూలుకు పంపుతూ గ్రామంలోనే కూలి పనులను చేసుకుంటూ ఉంటోంది వాహిని. ఆమెకు తోడుగా ఆమె మామ ఉన్నాడు. అయితే ఆమెకు అదే గ్రామానికి చెందిన ప్రమోద్ కుమార్ అనే మెకానిక్ తో పరిచయం ఏర్పడింది. అది కాస్త అక్రమ బంధానికి దారితీసింది. ఇతను మండల కేంద్రమైన కర్జాలో మెకానిక్, పెళ్లి కూడా కాలేదు. రహస్యంగా ప్రమోద్ వాహినిలు అక్రమ బంధం కొనసాగించారు. తన భర్తకు తెలియకుండా తన మామ పనికి వెళ్ళినప్పుడు ప్రియుడిని పిలిపించుకునేది వాహిని. అంతేకాదు, ఇద్దరూ కలిసి బైక్ మీద షికార్లు కూడా కొట్టేవారు. ఇలా రెండేళ్ల పాటు బేపచ్చంగా ఎంజాయ్ చేసేశారు. అయితే వీరు చేసే పనికి ఖచ్చితంగా ఓ ఎండ్ పాయింట్ ఉండాలి కదా. వీళ్ల పనికి కూడా ఓ రోజున బ్రేక్ పడింది. తన మామ పెళ్లికి వెళ్ళాడని చెప్పి ప్రియుడిని ఇంటికి పిలిపించుకుంది వాహిని. ఇద్దరు కలిసి చికెన్ వండుకుని బీర్లు తాగుతూ ఎంజాయ్ చేయడానికి సిద్ధమయ్యారు. సరిగ్గా అదే టైంకి ఆమె మామ ఎంట్రీ ఇచ్చాడు. దీంతో అతనికి అనుమానం వచ్చింది. నేనే నీ కోసం బీర్లు తెచ్చాను బాబాయ్ అని ప్రమోద్ కవర్ చేయబోయాడు. కానీ సీన్ పండలేదు. ఎన్ని మాటలు చెబుతున్నా కూడా మామ మనసులో అనుమానం నాటుకుపోయింది. ఆ రోజు వదిలేసినా కూడా మరో నెల రోజుల పాటు కోడలపై నిఘా పెడుతూనే వచ్చాడు మామ. తమ ఇంట్లో అయితే దొరికిపోతామనే భయంతో తన స్నేహితురాలింటికి ప్రమోద్ని పిలిపించుకుని ఎంజాయ్ చేయడం స్టార్ట్ చేసింది. అలా వారిద్దరికీ కాపలాగా వాహిని స్నేహితురాలుండేది. దీంతో చాలా పకడ్బందీగా వ్యవహారాన్ని నడిపింది. ఇలా దొరకడం లేదని వాహిని మామ తాను కూడా ముంబై వెళ్తున్నానని బ్యాగ్ సర్దుకుని బయటకెళ్ళిపోయాడు. తాను కూడా కొన్నాళ్ల పాటు కొడుకు దగ్గరే ఉండి వస్తానని చెప్పాడు. వాహిని కూడా ఆనందంతో సరేనంది. అదే రోజు ఇంట్లో చెప్పి ముంబై బయలుదేరాడు. కానీ ముంబై వెళ్లకుండా పక్కూరిలోని బంధువుల ఇంటికి వెళ్లిన వాహిని మామ రాత్రి సమయంలో ఇంటి తలుపు కొట్టాడు. ఇంకేముంది, ఇద్దరు రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోయారు. అయినా సరే మళ్లీ కవర్ చేయడానికి సీన్ పండించారు. తనకు భయంగా ఉందంటే ప్రమోద్ వచ్చాడని చెప్పింది. కానీ అతన్ని తిట్టి పంపించేశాడు మామ. ఇక నుంచి తాను తప్పు చేయనని మామకు సర్ది చెప్పుకుంది. మామ మాత్రం అతని ముందేమీ అనలేదు. కానీ తన కొడుకుకు మాత్రం విషయం చెప్పేశాడు. దీంతో భార్యకు ఫోన్ చేసి చడామడా తిట్టాడు భర్త. తాను వస్తున్నానని పిచ్చి పనులు చేస్తే చంపేస్తానని ఫోన్లోనే బెదిరించేశాడు. తన పరువు పోతుందని భర్తకు తెలిస్తే చంపేస్తాడని వాహిని కంట్రోల్ మోడ్లోకి వెళ్లిపోయింది. మరోవైపు ఆమె ప్రియుడు ప్రమోద్కు పెళ్లయింది. కొత్త పెళ్ల మైకర్లో ఆరు నెలల పాటు తన ప్రియురాలి దగ్గరకు కూడా రాలేదు. కానీ మళ్లీ నువ్వే కావాలంటూ వాహిని వెంటపడ్డ మొదలు పెట్టాడు. ఆమె వద్దని వారించినా కూడా డబ్బులు చీరలు ఎరవేసి రహస్యంగా పిలిపించుకొని ఎంజాయ్ చేసేవాడు. చివరకు ఆమె తన పుట్టింటికి వెళ్ళినా సరే ప్రమోద్ కూడా అక్కడికి వెళ్లి మరీ ఇద్దరు ఎంజాయ్ చేసేవారు. అయితే తన మామకి మళ్లీ అనుమానం వచ్చింది. ఇక ప్రమోద్ ని రావద్దు అని చెప్పేసింది. అయినా కూడా ఫోన్లు చేస్తూ మెసేజ్లు పెడుతూ వెంట పడుతూనే ఉండేవాడు ప్రమోద్. నీకు పెళ్ళయింది కదా, నా జీవితాన్ని వదిలేయి, నా భర్త చూస్తే నన్ను చంపేస్తాడని బ్రతిమలాడుకుంది. కానీ ప్రమోద్ మాత్రం వినలేదు. నా భార్య కంటే నువ్వే నాకు నచ్చావని వెంటపడేవాడు. ఒంటరిగా దొరికితే చాలు ఆమె చేయి పట్టుకుని లాక్కుని వెళ్లిపోయేవాడు. భయంతో ఆమె అరిచేది కాదు. చివరకు కొడుకును ముంబై నుంచి పిలిపించేశాడు మామ.
వాహిని వ్యవహారం బాగోలేదని చెప్పాడు. దీంతో భర్త ముంబై నుంచి రాగానే ఆమెను చితక్కొట్టొదిలిపెట్టాడు. నేను తిండి తినకుండా కుటుంబం కోసం కష్టపడుతుంటే ఇలాంటి తప్పుడు పని చేస్తావా అని బాదాడు. తన తప్పేమీ లేదని అతనే వేధిస్తున్నాడని మొత్తం ప్రమోద్ మీదకు నెట్టేసింది. పైగా భర్త పక్కన ఉండగానే వాహిని ఫోన్కు వాట్సాప్లో టింగ్ టింగ్ మని మెసేజ్లు కూడా రావడం మొదలుపెట్టాయి. ఇన్నాళ్లు వాహిని మామకు చదువు రాకపోవడంతో చూసేవాడు కాదు. కానీ ప్రమోద్ నుంచి వచ్చిన ఆ మెసేజ్లను భర్త చూసి రగిలిపోయాడు. నా తప్పేమీ లేదు, కావాలంటే సాక్ష్యం చూడమని తప్పు మొత్తం ప్రియుడి మీదకు నెట్టేసింది వాహిని. ఇటు ఆమె మామ కూడా ప్రమోద్నే తప్పు పట్టాడు. దీంతో వాడిని చంపేద్దామని ప్లాన్ చేశారు. తన పరువు తన సంసారం కాపాడుకునేందుకు ప్రియుడి హత్యకు సహకరించింది వాహిని. రాత్రి పన్నెండు తర్వాత ప్రమోద్కు మెసేజ్ పెట్టింది. మా ఇంట్లో ఎవరూ లేరు, డైరెక్ట్గా తలుపు తోసుకుని వచ్చేయమని చెప్పింది. అప్పటికే అతని భార్య నిద్రలోకి జారుకుంది. వస్తున్నానని చెప్పి బయటకు వెళ్తుంటే ప్రమోద్ భార్య నిద్ర లేచి ఎక్కడికి వెళుతున్నామని నిలదీసింది. నా స్నేహితుడి బైక్ ఆగిపోయింది, వెంటనే చూసొచ్చేస్తాను, వాళ్ళు హాస్పిటల్కి వెళ్తున్నారని కహానీలు చెప్పాడు. దీంతో ప్రమోద్ భార్య నిజమేనని నమ్మింది. కానీ అతని సోదరుడు మాత్రం రాత్రి సమయంలో మాటలు విని బయటకు వచ్చి చూశాడు. ప్రమోద్ ఆ టైంలో షర్టు వేసుకుని వేగంగా వెళుతున్నాడు. అతను చివరిసారిగా ఆ రాత్రే చూశాడు. తన ప్రియురాలు పిలిచిందని మంచి రంజుగా రెడీ అయి మరీ వెళ్తున్నాడు ప్రమోద్. తలుపు తీసే ఉండడంతో తోసుకుంటూ లోనికి వెళ్లిపోయాడు. ఇల్లు చీకటిగా ఉంది. ఎదురుగా వాహిని నిలబడి ఉంది. ఆమెను చూడగానే వెళ్లి గట్టిగా పట్టుకున్నాడు. వెంటనే లైట్ వెలిగింది. వెనక చూస్తే వాహిని భర్త. అంతేకాదు అక్కడ మరికొందరిని కూడా చూసి షాక్ అయిపోయాడు ప్రమోద్. గట్టిగా అరిచి బయటకు పరిగెత్తాలని ప్రయత్నించే లోపే ఐరన్ రాడ్తో తలపై బలంగా కొట్టాడు. అతను కింద పడగానే దుప్పటిని మెడకు చుట్టి ఊరేసి చంపేశారు. ఆ తర్వాత అదే రోజు రాత్రి ఇంటి వెనక భాగంలో గొయ్యి తీసి పాతి పెట్టేశారు. ఆ తర్వాత వాహిని భర్త పారిపోయాడు. అయితే తన తమ్ముడు రాత్రి సమయంలో వెళ్లి రాకపోవడంతో కంగారు పడిపోయాడు. ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వస్తోంది. దీంతో ఇతర ఫ్రెండ్స్ కు కాల్ చేసినా కూడా తమ దగ్గరకు రాలేదన్నారు. అయితే ఉదయమే ప్రమోద్ అన్న వాహిని ఇంటికి వెళ్లిపోయాడు. అక్కడ ఆమెను నిలదీశాడు. తన తమ్ముడు మీ ఇంటికి రాత్రి సమయంలో వచ్చాడు, ఎక్కడ ఉన్నాడని గొడవ పెట్టుకున్నాడు. కానీ ఆమె మామ అతని మెడలు పట్టి బయటకు గెంటేశాడు. ఇతర గ్రామస్తులు ఇంట్లోకి వెళ్ళగా ఇంటి వెనుక భాగంలో కొత్తగా తవ్వినట్లు కనిపించడంతో అనుమానించారు. వెంటనే ప్రమోద్ సోదరుడు పోలీసులకు ఫిర్యాదు చేశాడు. అప్పటికే వాహిని తన సోదరుడిని పిలిపించుకుని బైక్ మీద పారిపోయింది. ఇంటి దగ్గర ఆమె మామ మాత్రమే ఉన్నాడు. గ్రామంలో అలజడి రేగింది. పోలీసులు క్రైమ్ సీన్కి చేరుకుని ఇల్లును గమనించగా గోడలపై రక్తపు మరకలు కనిపించాయి. అంతేకాదు ఇంటి వెనుక భాగంలో తవ్వించగా మృతదేహం కూడా బయటపడింది. దీంతో వాహిని మామపై గ్రామస్తులు దాడి చేయబోగా పోలీసులు రక్షించారు. అయితే పోలీసులు ఆమె ఇంటి దగ్గర ఉండగానే వాహిని స్వయంగా కర్జా పోలీస్ స్టేషన్కు వెళ్లి లొంగిపోయింది. నేను మా మామ కలిసే ప్రమోద్ను చంపాము, అతను వద్దన్నా కొన్నేళ్ల నుంచి వేధిస్తున్నాడని పోలీసులకు చెప్పింది. వాస్తవానికి శృంగారం కోసం వాహిని వెంట పడ్డాడు ప్రమోద్. కానీ దాదాపు మూడేళ్ల పాటు వారి మధ్య అక్రమ బంధం ఉందని పోలీసులు గుర్తించారు. అయితే ఇక్కడ వాహిని తన భర్త ఇంటికి రాలేదని పోలీసులకు చెప్పింది. అతన్ని రక్షించేందుకు నేరాన్ని తన మీద వేసుకుంది. పోలీసులు మాత్రం ఇది ఒకరిద్దరు చేసిన హత్య కాదు, కనీసం నలుగురున్నారని అనుమానిస్తున్నారు. కాల్ డేటా ద్వారా ఎంతమంది ఈ నేరంలో పాలుపంచుకున్నారనేది తేల్చే పనిలో పడ్డారు. ఇప్పుడు వాహిని, ఆమె మామను పోలీసులు కోర్టులో ప్రవేశపెట్టి జైలుకు పంపారు. ఆమె భర్త కోసం వెతుకుతున్నారు. అలా అక్రమ బంధం హత్యకు దారితీసింది. రెండు కుటుంబాలు నాశనమయ్యాయి. ముగ్గురు చిన్నపిల్లలు దిక్కులేని వారయ్యారు. మరోవైపు పెళ్లైన ఏడాదిన్నరకే భర్తను కోల్పోయింది ప్రమోద్ భార్య. ఇక గ్రామంలో ప్రమోద్ హత్యతో కులాల వారీగా విడిపోయారు. గ్రామస్తులందరూ గొడవలకు దిగడంతో పోలీసులు ఇప్పుడు బందోబస్తు ఏర్పాటు చేశారు. అలా అక్కడ ఈ హత్య తాలూకు సెగలు ఇంకా రేగుతూనే ఉన్నాయి. మరి ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.